హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో house cleaning అండి. చాలా రోజుల తర్వాత ఇల్లంతా శుభ్రం చేస్తున్నాను. ఈరోజు వీడియో అదే చూపిస్తున్నాను. ఇంకింత చిన్న ఇంట్లోనే మేము హ్యాపీగా ఎలా ఉంటామో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వంట పని మొత్తం అయిన తర్వాత నేను house cleaning పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర ఉన్న కర్టన్స్ ఇప్పేసి సర్ఫ్ నీటిలో అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత దేవుడి పటాలు కూడా తీసేస్తున్నాను. నేను ఇల్లు కడిగిన ప్రతిసారి కూడా దేవుడి పటాలు తీసి పక్కన పెడతానండి. ఎందుకంటే మా దేవుడి పటాలు కిందే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తీసేయాలి. ఆ దేవుడి పటాలు పెట్టుకున్న దగ్గర కూడా నీట్గా కడిగేసి మళ్ళీ పటాలన్నీ తుడిసేసి మళ్ళీ అక్కడ అక్కడ పెడతాను. ఇంక ఇల్లు కడిగేటప్పుడు నాకు కొన్ని వస్తువులు అడ్డంగా అనిపించినవన్నీ కూడా బయట అయితే పెట్టేస్తున్నానండి. కొన్ని బ్యాగులు, మంచాలు, బియ్యము, వడ్లు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ బయట పెట్టేస్తున్నాను. కొన్ని అయితే నాకు అడ్డమైనా సరే తీయలేను అనేవన్నీ కూడా పక్కకు జరిపేసుకొని కడిగేసి మళ్ళీ అక్కడ ఉన్నవి అక్కడైతే పెట్టేసుకుంటాను. ఇంకా ఆ వస్తువులన్నీ నాకు ఏవి అడ్డం ఉన్నాయో అవన్నీ బయట పెట్టేసిన తర్వాత పొట్లు అయితే దులుపుకుంటున్నాను. మాది మట్టి గోడలండి, అందుకని ఎక్కువగా మాకు పొట్లు అయితే ఎక్కువగా పడతాయి. వారానికి రెండు మూడు సార్లు నేను పొట్లు దులిపినా సరే పొట్లు ఉన్నట్టుగానే అనిపిస్తాయి. మా ఇల్లు దగ్గర దగ్గరగా నలభై సంవత్సరాలకు పైగానే అయిపోయింది. అప్పటి నుండి ఇప్పుడు దాకా ఈ మట్టి గోడలతో కట్టిన ఇల్లే ఉంది. మీకు చూడడానికి సిమెంట్ గోడల్లా కనిపిస్తున్నాయి కదా, కానీ మట్టి గోడలండి. సిమెంట్ గోడలు అయితే ఒకే లెవెల్గా ఉంటుంది. ఇది మట్టి గోడలతో కట్టిన గోడ కాబట్టి ఎక్కువగా గుంతలుగా లెవెల్గా ఉండదు, అందుకని ఎక్కువగా పట్లు పడుతూ ఉంటాయి గోడల మీద. ఇప్పుడు నేను గ్యాస్ దగ్గర క్లీన్ చేస్తున్నాను. వంట అయితే చేసేసాను కానీ సామాన్లు అయితే ఏమీ దోమలేదండి. సామాన్లు మళ్ళీ లాస్ట్కి దోముకోవచ్చు అనేసి అన్నీ పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ గ్యాస్ దగ్గర ఉన్న సామాన్లన్నీ తీసేసి గ్యాస్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ గ్యాస్ దగ్గర ఉన్న ఈ టేబుల్ ఇవన్నీ పక్కకు తీసేసి అక్కడైతే నీట్గా క్లీన్ చేస్తున్నానండి. ఇప్పటికి క్లీన్ చేసి దగ్గర దగ్గరగా నెల నెల పదిహేను రోజులు అయితే అయిపోయింది. చాలా అంటే చాలా దుమ్ము చేరిపోయింది. ఎందుకు ఇన్ని రోజులు క్లీన్ చేయలేదంటే నాకు ఎందుకో బద్ధకంగా అనిపించిందండి, అందుకని క్లీన్ చేయలేదు. ఈరోజు అయితే క్లీన్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది కానీ ఓపిక అయితే ఉండదండి. ఎప్పుడు క్లీన్ చేసినట్టుగానే ఉంటేనే ఇల్లు క్లీన్గా ఉంటుంది.
ఒక్క రోజు మనము రోజు క్లీన్ చేస్తున్నాంలే ఈరోజు ఉంటే ఉంటుంది అని వదిలేసాం అనుకోండి, ఇంకా చెత్త చెత్తగా ఎక్కడో ఒక దగ్గర దుమ్ము కనిపిస్తూనే ఉంటుంది. అందుకే ఇంట్లో పని ఎంత చేసినా తరగదు, ఎంత చేసినా ఇంకా నేను రెడీగా ఇంకో పని ఉన్నాను అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంక ఈ గ్యాస్ దగ్గర ఉన్న సామాన్లన్నీ తీసేసి బయట అయితే వేసుకొని నానబెట్టుకున్నాను దోముకోవడానికి, మళ్ళీ లాస్ట్కి దోముకుంటాను. ఇంక ఈ కిటికీలో ఉన్న పప్పులు ఉప్పులు డబ్బాలన్నీ తీసేసి కిటికీలు కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను.
మా ఇంట్లో ఎలుకలు బల్లిలు చాలా ఎక్కువగా ఉంటాయి. మట్టి గోడలు అవడం వల్ల చాలా ఎక్కువ బల్లిలు ఉంటాయండి. ఇంకా ఎలుకలు అంటారా, పంట పొలాలు దగ్గరే ఉంటాయి కాబట్టి ఎలుకలు ఇంకా ఎలా అయినా వస్తూ ఉంటాయి. కానీ బల్లీలు లేకుండా ఏం చేయాలో అర్థం కావటం లేదండి. మీకు ఏదైనా టిప్ తెలుసుంటే చెప్పండి, నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను. అంటే వాటికి అద్దె ఏమి ఇవ్వకుండా మా ఇంట్లో సంసారం చేసుకోమని ప్లేస్ ఇచ్చామన్నమాట, అందుకే అంత ఎక్కువగా ఉన్నాయి.
నీట్గా నా చేతికి అందినంత వరకు మామూలు చీపురుతో అయితే పట్లు దులిపేశాను. ఇంకా చేతికి అందదు అన్నంత వరకు అయితే ఒక చీపురుకి కర్రగట్టేసుకొని ఇక్కడ చూపించిన విధంగా అయితే దులిపేసుకుంటున్నాను. ఇదేనే నా పట్టుల కర్ర, ఎప్పుడు దీంతోనే ఎక్కువగా దులుపుతూ ఉంటాను. మా ఇంట్లో కొనుక్కొని వచ్చే పొట్ల కర్ర అయితే లేదండి, ఎందుకంటే ఎప్పుడు కొనుక్కోరాము. అవి తెచ్చినా సరే మా ఇంటికి పనికిరావు.
మా ఇల్లు తాటాకుల ఇల్లు కదా, అందుకని ఎక్కువగా కర్రలు దూలాలు సపోర్ట్గా పెట్టుంటారు. ఇంకా వాటి వల్ల కూడా ఎక్కువగా పట్లు పడతా ఉంటాయి. అందుకని వారానికి ఒకసారి రెండుసార్లు ఇలా అయితే దులుపుకుంటూ ఉండాలి. ఇంకా పట్లు దులపడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నానండి. అన్ని సామాన్లు తీసి తోడడం వల్ల చాలా అంటే చాలా చెత్త వచ్చింది. అదంతా ఇప్పుడైతే తోస్తున్నాను. నాకు మా ఇల్లన్నా మా ఊరన్నా చాలా ఇష్టము. చాలామందికి ఇంత చిన్న ఇంట్లో ఎలా అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నారు అనేసి ఉంటుంది. ఎవరి ఇల్లు వాళ్ళకి ఇంద్రభవనం లాగే కనిపిస్తుందండి. మా ఇల్లు చిన్నదైనా సరే నాకు మాత్రం ఇంద్రభవనం లాగే కనిపిస్తుంది. ఎందుకు మా ఇల్లు అంటే నాకు క్యూట్గా చాలా ఇష్టంగా కనిపిస్తుంది. నేను మా ఇంటినే కానీ ఇంకే విషయమైనా కానీ వేరే వాళ్ళతో అయితే అస్సలు కంపేర్ చేసుకోను. కంపేర్ చేయడం స్టార్ట్ చేసాము అని అంటే ఖచ్చితంగా మన కష్టాలు స్టార్ట్ అయినట్టేని. మాకు అప్పులు లేవు, ఇంకా ఇంటికి నెలస లాస్ట్ అయ్యేసరికి అద్దె కట్టాలని బాధ లేదు. చిన్నదో పెద్దదో సొంత ఇల్లే ఉంది కాబట్టి ఎలాంటి కష్టాలు లేవు, ప్రశాంతంగా ఉన్నాము. కాకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అయితే జీవితం సాగదు. అలా అనేసి ఇలా చిన్న చిన్న వాటికే బాధపడుతూ కూర్చుంటే పనులు అయితే అవ్వవు కదా. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేటప్పటికి చూడండి ఎంత చెత్త వచ్చిందో. అంటే అన్ని సామాన్లు తీసి తుడిచాను కదా, అందుకని ఇంత చెత్త వచ్చింది. ఇంకా చెత్త అంతా నేను చేతిలోకి ఎత్తేసి ఇంకా బయట అయితే పారేస్తానండి. ఇలా రోజు క్లీన్ చేస్తే రోజు కూడా ఇంత చెత్త వస్తూనే ఉంటుంది. మా ఇంట్లో ఎక్కువగా చెత్త వస్తుంది, ఎందుకంటే ఇసుక నేల కాబట్టి నడిచేటప్పుడు ఎక్కువగా ఇసుక వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఎంత తుడిచినా సరే ఇసుక ఇసుకగానే ఉంటుంది.
ఇంట్లో క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత బయట రేకుల కింద కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ బయట కొన్ని వస్తువులు అయితే ఉంటాయండి. టీవీ, మిక్సీ, కుక్కరు, మంచినీళ్ళు, ఇంకా టేబుల్ ఒకటి పెట్టుకొని దాని మీద అన్ని వస్తువులు పెట్టుకుంటూ ఉంటాము. కొన్ని వస్తువుల వరకు అయితే బయట పెట్టుకుంటాము, ఇంట్లో అన్నీ సరిపోవు కదా. ఇంక ఇక్కడ కూడా కొన్ని వస్తువులు అడ్డంగా ఉంటే అవన్నీ తీసేసి ఇంక ఇక్కడ కూడా పట్లు దులిపేస్తున్నాను. నేను ఒకటి మీకు అడగాలనుకుంటున్నాను, ఖచ్చితంగా కామెంట్లో అయితే రిప్లై ఇవ్వండి. కొంతమంది నన్ను అక్క హోమ్ టూర్ చేయొచ్చు కదా అక్క అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ హోమ్ టూర్ వీడియో అయితే చేశాను, కాకపోతే ఇప్పుడు కాదండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియోయే ఈ హోమ్ టూర్ వీడియో అయితే చేశాను. కాకపోతే అప్పుడు చేశాను కానీ నాకు సరిగ్గా వీడియో తీయడము, ఎడిటింగ్ చేయడము, ఎలా అప్లోడ్ చేయాలో తెలియక ఆ వీడియో అయితే అంత బాగాలేదండి. అందువల్ల ఇప్పుడు వీడియో చెయ్యాలా వద్దని ఆలోచనలో అయితే ఉన్నాను. మీలో ఎంతమందికి హోమ్ టూర్ చేయాలి అని నేను ఉందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మీరు చెప్పిన బట్టి నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఇంకా కొంతమంది లైవ్లో ఎక్కువగా అడుగుతున్నారు, లైవ్లోనే మీ హోమ్ చూపించవచ్చు కదా అనేసి. లైవ్లో చూపించడానికి అవ్వదండి, నేను వీడియో చేసి పెడతానని వాళ్ళకి చెప్పాను. కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తున్నాను చెయ్యాలా వద్దా అని. అప్పుడు చేశాను కానీ అప్పుడు ఆ వీడియోకి సరిగ్గా వ్యూస్ కూడా రాలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ వీడియో అదే పెట్టే, నాకు అప్పుడు సబ్స్క్రైబర్లు ఎవరు లేరు, నేను ఎవరికి తెలియదు కాబట్టి అప్పుడు ఆ వీడియోకి అయితే సరిగ్గా వ్యూస్ రాలేదు. అందుకని ఇప్పుడు చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. మీరు ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. మీరు చెప్పిన బట్టి నేను ఆ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా బయట మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే తుడిచేసుకుంటానండి. గ్యాస్ అయితే అస్సలు బాగాలేదు, బాగా పప్పు పొంగిపోయి బాగా మరకలు మరకలుగా అయిపోయింది. మా గ్యాస్ చాలా పాతకాలంది, అందుకని చూడడానికి అంత బాగుండదు, అందుకని ఏమీ అనుకోవద్దు. ఈ గ్యాస్ తీసుకొని దగ్గర దగ్గరగా పదిహేను ఇరవై సంవత్సరాలు అయితే అయిపోయింది. కొత్తది తీసుకోవాలనుకుంటున్నాం కానీ ఇంకెందుకులే, ఇది చూడడానికి బాగాలేకపోయినా సరే బాగా వర్క్ అవుతుంది కదా అనేసి కొత్తది అయితే తీసుకోవటం లేదు. ఇప్పుడల్లా తీసుకునే ఆలోచన కూడా లేదు. ఇదే ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు అయితే వాడేస్తాను. ఇంకా గ్యాస్ అయితే నీట్గా కడిగేస్తున్నానండి. గ్యాస్ కింద ఉన్న బండ కూడా నీట్గా కడుగుతున్నాను. నేను నీరుతో నీరు కొద్దిగా ఎక్కువ నీరు వేసి కడుగుతాను అనేసి ముందైతే ఇల్లంతా నీట్గా తుడిచేసి దాని తర్వాత గ్యాస్ దగ్గర కడుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ గ్యాస్ కడిగేటప్పుడు నీరు కింద పడితే ఇంకా మళ్ళీ చెత్త అంతా నేలకు అంతుక్కోపోద్ది. అందుకని ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసేసి దాని తర్వాత గ్యాస్ అయితే నీట్గా కడిగేసుకున్నాను. కొద్ది సరపు నీరు వేసి అయితే కడుక్కొని దాని తర్వాత పొడిగుడ్డతో అయితే తుడిచేసుకుంటున్నాను. మనం ఈ గ్యాస్ని ప్రతిరోజు క్లీన్ చేయాలి. ఎంత క్లీన్ చేసినా సరే ఎక్కడో ఒక దగ్గర మరకలు ఉన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతిరోజు రెండు పూటలు వంట చేస్తాం కదా, పప్పు పొంగిపోవటము, పాలు పొంగిపోవటము, ఇలా కొన్ని పొంగిపోయి మరకలు మరకలుగా అవుద్ది. మన రెగ్యులర్ పనిలో ఈ గ్యాస్ కూడా ఒకటి క్లీన్ చేయడం ఉంటుంది. ఇంకా గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఈ గ్యాస్ దగ్గర ముగ్గు వేయనండి, కాకపోతే ఈరోజు ఒకసారి ట్రై చేద్దామనేసి ముగ్గు అయితే వేస్తున్నాను శుద్ధ ముక్కతో. ముగ్గు వేసినా సరే సరిగ్గా రాలేదు, ఈ శుద్ధ ముక్క అంత బాగాలేదండి, అందుకే చూడడానికి ముగ్గు అంత బాగా రాలేదు. సరేలే వేసాను కదా, స్టార్ట్ చేశాను కదా అనేసి ఇంకా వేసేసాను. చిన్న ముగ్గు, పద్మ ముగ్గు వేసానులేండి. అంతకుమించి ముగ్గులు వేయలేను, రావు కూడా.
మనం ఎక్కడ ముగ్గు వేసినా సరే ఖచ్చితంగా ముగ్గు పిండితో వేస్తే చాలా మంచిది. కాకపోతే ఇక్కడ ముగ్గు పిండితో వేసినా సరే ముగ్గు నీట్గా ఉండదనేసి నేను మామూలు శుద్ధముక్కతో అయితే వేసేస్తున్నాను. ఇది శుద్ధముక్క అంటే చాక్ పీస్ కాదండి, ఇది ఇంట్లో ఉండే ఎక్కడి నుండో మా అత్త తెచ్చింది. దీంతో వేస్తుంటే సరిగ్గా ముగ్గు రావటం లేదు. ఇంట్లో చాక్ పీస్ లేదు, అందుకని ఈ శుద్ధముక్కతో ఏదో ఒకటిలో ఉన్నదాంతో వేసేద్దామని చిన్న ముగ్గు అయితే వేసాను. ఇంకా గ్యాస్ దగ్గర క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే కడిగేసుకుంటున్నాను. ఇల్లు కడిగే ముందు కొద్ది సరపు నీరు అయితే వేసుకొని చీపురుతో అయితే నీట్గా రుద్దుకుంటున్నాను. ఇలా కొద్ది సరపు నీరు వేసుకొని క్లీన్ చేస్తే కొద్దిగా నీట్గా కనిపిస్తుందని ఇలా ఎప్పుడు నేను క్లీన్ చేసినా సరే సరపు నీరు వేసుకొని నీట్గా రుద్ది రుద్ది కడిగేస్తాను. మా ఇంటికి నేను ఎప్పుడు తడిగుడ్డ పెట్టనండి. కడిగితే ఎక్కువ నీరు వేసి కడిగేస్తాను, లేకపోతే కడగడమే మానేస్తాను. మా ఇంట్లో తడిగుడ్డ పెట్టినా సరే పెద్దగా ఇల్లు కడిగినట్టుగా ఏం అనిపించదు. కాకపోతే ఈ మధ్య అప్పుడప్పుడైనా తడిగుడ్డ పెట్టాలని అనుకుంటున్నాను. ఇంకా దేవుడి మూల కూడా కొద్ది సరపు నీరు వేసేసి నీట్గా చేతితో తుడిచేసి దాని తర్వాత మామూలు నీరు వేసేసి అయితే నీట్గా కడిగేసుకున్నాను. దేవుడి మూలంటే చీపురుతో కడగకూడదంట, అందుకని నేను ఇంకా మామూలు చేయితోనే కడిగేసాను. దాని తర్వాత ఇంట్లో కూడా కొద్దిగా నీరు వేసేసుకొని నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ఇంక మా బాబు అయితే నేను కడిగేటప్పుడు ఆ నీరు తుల్లుతున్నాయి కావాల ఇంకా లేచిపోయాడు, ఇంకా లే పడుకోలేదండి. మామూలుగా ఊపి చూశాను పడుకుంటాడేమో అనేసి, కాకపోతే పడుకోలేదు, లేచిపోయాడు. ఇంక డిస్టర్బ్గా ఉంది ఆడికి. ఆడు పడుకొని ఎంతసేపు అవ్వలేదు, కరెక్ట్గా అరగంట అయింది. ఇంకా వాడు పడుకున్నాడు అనేసి నేను ఇల్లు కడగడం అయితే స్టార్ట్ చేశాను. మామూలు మంచం మీద వేసి పడుకోబెడితే వాడు ఎంతసేపు పడుకోనండి, గట్టిగా అంటే ఒక గంట అరగంట సేపు పడుకుంటాడు. అదే ఉయ్యాలనుకోండి రెండు మూడు గంటలు శుభ్రంగా నిద్ర చేసేస్తాడు. అందుకని ఎక్కువగా నేను వాడికి ఉయ్యాల్లోనే వేస్తాను. కాకపోతే పిల్లల్ని ఎక్కువసేపు మనం ఉయ్యాల్లో పడుకోనియకూడదంట. ఎక్కువసేపు ఉయ్యాల్లో పడుకొని వేస్తే పిల్లలు ఎక్కురారు అంటారు. అయినా సరే వాడు ఉయ్యాల్లోనే ఎక్కువసేపు నిద్రపోతాడని నేను ఉయ్యాల్లోనే వేసేస్తాను. ఇంకా దేవుడి మూల పక్క కడగడం అయిపోయిన తర్వాత ఇంకో పక్క కూడా నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. కామెంట్లో వచ్చేది ఎక్కువగా అక్క మీ ఊరి పేరు ఏ పేరు అని అడుగుతారు. నేను చాలా వీడియోలో చెప్పున్నాను మా ఊరి పేరు, అయినా సరే ఎక్కువగా అదే అడుగుతుంటారు. బహుశా ఆ వీడియోస్ వాళ్ళు చూసి ఉండరు. కానీ మా ఊరు ఇది మా సొంత ఊరు కాదండి. మామూలుగా అయితే మా మామయ్య పుట్టి పెరిగింది తిక్కవరం అనే ఊరు. అక్కడే మా బంధువులు అందరూ ఉన్నారు. కాకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారో ఒక నలభై సంవత్సరాల క్రితం అయితే ఇక్కడికి వచ్చేసారు. ఇంక అప్పటి నుండి ఇక్కడే ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉండిపోయారు. అక్కడ మాకు భూములు అన్నీ ఉండేటివి అండి. ఇంకా మా భూములు అన్నీ అమ్మేసుకొని ఆ ఊరైతే వదిలేసి ఇక్కడికి వచ్చేసాము. మా సొంత ఊరైతే తిక్కవరము. మేము ఇప్పుడు ఉండేదైతే ఆత్మకూరు దగ్గర చిన్న కొట్టాలండి మా ఊరి పేరు. ఇంకా నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని. మా బంధువులందరూ కూడా తిక్కవరంలోనే ఉన్నారు, ఇక్కడ ఎవరూ లేరు. మరి అప్పుడు ఏం ప్రాబ్లం అయ్యిందో మా మావయ్య అయితే ఇంకా అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చేసారు. అక్కడ భూములన్నీ అమ్ముకొని మరీ ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత భూములు కొన్నారు, మళ్ళీ ఆ కొన్ని భూములు కూడా అమ్మేసుకున్నారు. ఇప్పుడు మాకు భూములు కూడా పెద్దగా ఏమీ లేవు.
ఇంక ఇల్లంతా అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను. ఫస్ట్ సర్ఫ్ నీరు వేసేసి నీట్గా పామేసి దాని తర్వాత మామూలు నీరు వేసి అయితే కడిగేస్తున్నాను. ఫస్ట్ దేవుడి మూల కడిగాను కదా, దాని తర్వాత బియ్యం డబ్బాలు ఇవి పెట్టుకుని దగ్గర కడిగాను. ఇప్పుడైతే గ్యాస్ దగ్గర కడుగుతున్నాను. ఈ గ్యాస్ దగ్గర కడిగేసి కూడా దాని తర్వాత ఈ గ్యాస్ దగ్గర ఒక స్టూల్ వేసి ఉంటానండి. ఆ స్టూల్ మళ్ళీ అక్కడిదక్కడైతే నీట్గా సర్దేసుకుంటాను. ఈ స్టూల్ మీద నేను వండినవన్నీ కూడా పెట్టుకుంటాను. ఈ కింద పక్క అయితే నేను వంటకు వాడిన సామాన్లు అన్నీ పెట్టుకుంటాను. ఇంకా బయట కూడా నీట్గా కడిగేసుకుంటున్నానండి. ఇల్లు కడగడం నాకు కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది నీరుతో కడిగితే. మామూలు తడిగుడ్డ పెట్టుకుంటే ఎక్కువ టైం పడుతుంది, కానీ నీరు వేసుకొని కడిగితే మాత్రం కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. ఆరడానికి కూడా కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. కొన్నిసార్లు అయితే నేను ఈ నీరు వేసి కడిగిన తర్వాత మామూలు పొడిగుడ్డతో అయితే తుడిచేసుకుంటాను తొందరగా ఆరాలని. కొన్నిసార్లు అయితే తుడవను, అంటే నా బద్ధకం బట్టి ఉంటుంది అనమాట. చేయాలనిపిస్తే చేస్తాను, లేకపోతే లేదు. ఈరోజు అయితే పొడిగుడ్డతో తుడవలేదు, ఎందుకంటే ఇంట్లో పని అంతా చేసేటప్పటికి కొద్దిగా కష్టంగా అనిపించింది, ఆరిపోద్దులే అనేసి వదిలేసాను. ఇంకా బయట కూడా నీట్గా అయితే కడిగేస్తున్నానండి. మేము కింద వేసుకున్న గచ్చు అయితే అక్కడక్కడ పెచ్చులు పెచ్చులుగా అయితే ఇరిగిపోయింది. ఆ ఇరిగిపోయిన దగ్గర ఎక్కువగా మట్టి అయితే ఉండిపోతుంది. ఆ మట్టితో కడగాలంటే కొద్దిగా లేట్ అవుతుంది.
ఇంక ఇల్లు మొత్తం కడగడం అయిపోయిన తర్వాత ఈ కాలకట్ట దగ్గర అయితే ముగ్గు వేసుకుంటున్నాను ముగ్గు పిండితో. ఈ కాలకట్ట దగ్గర ఉన్న గచ్చు అయితే అక్కడక్కడ పెచ్చులు పెచ్చులుగా అయితే ఇరిగిపోయింది. అందుకని మంచి ముగ్గు వేద్దామనే సరే ఈ కాలకట్ట దగ్గర అస్సలు అవ్వటం లేదండి. అందుకని చిన్న డిజైన్ అయితే వేసేసాను. ఈ దారబందరానికంట ఇల్లు కడిగేటప్పుడు కానీ తుడిచేటప్పుడు కానీ చీపురు అంట తగలకూడదంట ఒకరు నాకు కామెంట్లో అయితే చెప్పారు. నేనైతే పెద్దగా చీపురు తగలేను, కానీ ఇక నుండి అయితే అస్సలు తగలేకుండా చూస్తాను. వాళ్ళకి ఆ రోజు వీడియోలో కనిపించినట్టుంది, ఇక నుండి ఆ పొరపాటు జరగకుండా అయితే చూసుకుంటాను. ఇంక ఇల్లు మొత్తం కడిగేసి ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా బయటేసాను కదా గిన్నెలు, అవన్నీ అయితే ఇప్పుడు కడుగుతున్నాను. ఈ గిన్నెలు కడగడం స్టార్ట్ చేసేటప్పటికి కరెక్ట్ నాలుగు అయ్యింది. ఈ గిన్నెలన్నీ దోమేటప్పటికి చాలా టైమే పట్టేటట్టుంది. వంట మొత్తం అయిన తర్వాత గిన్నెలు ఏం దోమలేదు, అందుకని కొద్దిగా ఎక్కువ గిన్నెలే ఉన్నాయి. మామూలుగా అయితే నేను ఎప్పుడూ తొట్టి దగ్గర కడిగేదాన్ని కదా, ఇప్పుడు నేను జామ చెట్టు దగ్గర వేసుకొని అయితే కడుగుతున్నాను. తొట్టి దగ్గర ఎందుకు వేయలేదంటే కొద్దిగా ఎక్కువ దూరం కదా, అంత దూరం ఎందుకులే, ఈ జామ చెట్టు దగ్గర అయితే దగ్గరగా ఉంటుంది అనేసి ఈ జామ చెట్టు దగ్గర కడిగేసి ట్రేలో అయితే గిన్నెలన్నీ వేసేసుకుంటున్నాను. దాని తర్వాత మంచం మీద మళ్ళీ ఆరబెట్టుకుంటానండి. మంచం మీద ఆరబెట్టుకుంటే కొద్దిగా తొందరగా ఆరిపోతాయి అనేసి ముందైతే ఈ ట్రేలో కడిగేసి అన్నీ వేసేసుకుంటున్నాను. ఇక్కడ కడుగుతున్న గిన్నెలన్నీ కూడా వంట చేసేటప్పుడు అయిన గిన్నెలేనండి. అంటే ఇల్లు క్లీన్ చేశాను కదా, ఇంట్లో ఉండే డబ్బాలు ఇవన్నీ తీసి కడుగుతున్నాను అనుకుంటారేమో, అవేవి తీయలేదండి. నేను ఒక నెల ముందే కడిగాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకులే అనేసి కడిగే ఓపిక లేదని కడగలేదు. ఇంకా కడిగినవన్నీ కూడా మంచం మీద వేసి అయితే ఆరబెట్టుకుంటున్నాను. మంచం మీద అయితే తొందరగా ఆరిపోతాయి, ఈ ట్రేలో కూడా ఆరిపోతాయి కానీ తొందరగా ఆరాలంటే మంచం మీద వేస్తే ఆరిపోతాయి అనేసి ఆయేస్తున్నాను. మామూలుగా అయితే అప్పుడప్పుడు నేను ఈ ట్రేలోనే ఉంచేస్తాను, నాకు వీలైన బట్టి అలా చేస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.